చిలకలూరిపేట పట్టణం అడ్డ రోడ్డు సెంటర్లో నేషనల్ హైవేపై గతంలో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉండేది. ప్రజలకు నిరుపయోగంగా ఉండటంతో ప్రభుత్వం దాన్ని తొలగించింది. అయితే తొలగించే క్రమంలో రోడ్డు పక్కనున్న సిమెంట్ దిమ్మలను తొలగించలేదు. వాటి వల్ల ప్రయాణికులు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఆ ప్రాంతంలో సర్వీస్ రోడ్డు నిర్మించాలని ప్రజా మ్యానిఫెస్టో కమిటీ కన్వీనర్ మాదాసు భానుప్రసాద్ ప్రభుత్వాన్ని కోరారు. అలాగే ఏఎంజీ నుండి గణపవరం వైపు సర్వీస్ రోడ్డు ఏర్పాటు చేయాలని, మెయిన్ రోడ్డుకు మధ్యలో బోర్డులు, వాహనాలు, కర్రలు మొదలగునవి ఉండుట వలన వాహనదారులు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. అధికారులు స్పందించి సర్వీస్ రోడ్డు ఏర్పాటు చేసి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
చిలకలూరిపేట పట్టణం ఏఎంజీ పక్కన ఉన్నటువంటి నేషనల్ హైవే సర్వీస్ రోడ్డు మీద నిలబడి ఉన్నాం. ఇక్కడ నుంచి కనుక మీరు చూస్తే వెనక వైపు అంతా కూడా ఈ సర్వీస్ రోడ్డు ఏఎంజీ వరకు వేసి ఆ నాదెండ్ల నుంచి గణపవరం నుంచి వచ్చేటువంటి ఏ ఏదైతే డొంక రోడ్డు ఉందో అక్కడ వరకు సర్వీస్ రోడ్డు ఇలా. ఈ కారణం చేత ఆ ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా మరి హైవే ఎక్కుతూ ఉన్నారు. మనం తెలుసు చిలకలూరిపేట పట్టణంలో మరి గత సంవత్సరం గణాంకాలు చూస్తే దాదాపు నలభై మూడు మంది చనిపోయినారు. ఈ ఐదేళ్లలో దాదాపు రెండు రెండు వందల మందికి పైగా ఈ రోడ్డు ప్రమాదాల కారణంగా చనిపోయారనేది మనకి రికార్డులు తెలియజేస్తూ ఉన్నాయి. చిలకలూరిపేట పట్టణంలో కళ్యాణి సెంటర్లో ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో ఆవేళ రోడ్డు వేసినప్పుడు ఏ కారణం చేత సర్వీస్ రోడ్డు కలపలేదో, కొన్ని ప్రాంతాల్లో సర్వీస్ రోడ్డు కలపల. ఆ కారణం చేత మనం చూసాం గతంలో సెల్ ఫోన్ షాప్ అతను కిషోర్ చచ్చిపోవడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి ఇదే ప్రాంతంలో. మరి ఈ రకంగా జ ప్రమాదాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి అధికారులు ఎందుకు కలప సర్వీస్ రోడ్డు వేయలేదో తెలియదు. మరి ఇంతకుముందు రెండు ప్రాంతాల్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జీలు ఉండేవి. ఫుట్ ఓవర్ బ్రిడ్జిలో ఉన్నటువంటి ప్రాంతంలో ఫుట్ ఓవర్ బ్రిడ్జిని తొలగించారు, కానీ అక్కడ ఉన్నటువంటి దిమ్మెలు తీసేయాల. ఆ దిమ్మెలు తీసేయని కారణంగా అక్కడ ఒక వంద మీటర్ల ప్రాంతం వరకు కూడా సర్వీస్ రోడ్డు లేకుండా పోయింది కళ్యాణి సెంటర్లో. ఇప్పటికైనా ఇప్పుడు నూతనంగా ఏర్పాటు కాబడుతున్నటువంటి ప్రభుత్వం అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి ప్రత్తిపాటి పుల్లారావు గారు మరి మనిషి ప్రాణాలు కాపాడటంలో వాళ్ళు చిత్త చిత్తశుద్ధితో వ్యవహరిస్తారని ఆశిస్తా ఉన్నా, ఏ ఏ అంశాలైతే రోడ్డు ప్రమాదాలకు కారణమవుతున్నాయో వాటి మీద దృష్టి పెట్టాలని. మరి ఇంతకుముందు ఇక్కడ వర్షం పడితే మొన్న పడిన వర్షానికి అడుగులోతు నీళ్లు సర్వీస్ రోడ్లో నిలబడినాయి. ఈ మొత్తం కూడా ఏ రకంగా ఆక్యుపైందో మనందరం చూస్తూ ఉన్నాం. అధికారులు చిన్న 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 వాళ్ళ మీద పెట్టేటువంటి దృష్టి చర్యలు మరి పెద్దవాళ్ళ మీద కూడా తీసుకోవాలని, అదే మాదిరిగా ఇక్కడ అంతా కూడా గ్రా పారిశ్రామిక అభివృద్ధి చెందిన కారణంగా నిత్యం ఆటోలు ప్రయాణం చేస్తూ ఉన్నాయి. ఆటోలు వాళ్ళ మీద కేసులు, హైవే మీదకి వచ్చారని కేసులు రాసే కంటే సర్వీస్ రోడ్లు వేసేటైతే టూ వీలర్స్, ఆటోలు, చిన్న చిన్న వాహనాలన్నీ కూడా సర్వీస్ రోడ్లో వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులను కోరుతా ఉన్నాం.